India West Indies మధ్య జరుగుతున్న రెండో టెస్ట్ మ్యాచ్లో విండీస్ టైలెండర్లు ఇండియన్ బౌలర్ల సహనానికి పరీక్ష పెట్టారు.
Taste Daily. Taste the Daily.
దీంతో ఫ్రస్ట్రేట్ అయిన మన డిఎస్పీ సిరాజ్ సాబ్ ఏకంగా విండీస్ బ్యాటర్కి మాస్ వార్నింగ్ ఇచ్చాడు. అసలేం జరిగిందంటే విండీస్తో ఆడుతున్న రెండు టెస్టుల సిరీస్లో టీమిండియా ఫస్ట్ టెస్ట్లో ఏకంగా ఇన్నింగ్స్ 140 పరుగుల తేడాతో విండీస్ టీంని చిత్తుగా ఓడించడమే కాకుండా రెండో టెస్ట్లో కూడా ఫస్ట్ ఇన్నింగ్స్లో 518/5 స్కోర్ వద్ద డిక్లేర్ చేసింది. విండీస్ టీం కూడా ఫస్ట్ ఇన్నింగ్స్లో 248 రన్స్కే ఆల్అవుట్ కావడంతో ఇండియాకి 270 పరుగుల ఆధిక్యం దక్కింది. కెప్టెన్ గిల్ కూడా ఇక గెలుపు చాలా ఈజీ అనుకున్నాడు. అనుకున్నట్లే విండీస్ బ్యాటింగ్ స్టార్ట్ కాగానే వికెట్ల పతనం మొదలైంది. ఇక లాస్ట్ వికెట్ అవుట్ చేస్తే ఇండియా గెలిచేసినట్లే అనుకుంటున్న టైంలో 10వ వికెట్ జేడెన్ సీల్స్తో కలిసి ఆల్రౌండర్ జస్టిన్ గ్రీవ్స్ అద్భుతమైన ఆటతో ఇండియన్ బౌలింగ్ యూనిట్ని ఓ ఆట ఆడుకున్నాడు. 85 బంతులో 50 రన్స్తో హాఫ్ సెంచరీ చేసి సెషన్ మొత్తం వికెట్ పడకుండా బ్యాటింగ్ చేశాడు. ఇంకో పక్క సీల్స్ కూడా తన టెస్ట్ కెరీర్లో హైయెస్ట్ స్కోర్ 32 ఈ మ్యాచ్లోనే కొట్టడం విచిత్రం. ఇక వీళ్ళిద్దరి ఆటతో ఫుల్గా ఫ్రస్ట్రేట్ అయిన మన మియాభాయ్ ఏకంగా గ్రీవ్స్ దగ్గరికి వెళ్ళి వార్నింగ్ ఇచ్చేశాడు. నాలుగో రోజు ఆఖరి సెషన్ మొదలయ్యే ముందు గ్రీవ్స్ దగ్గరికి వెళ్ళిన మియాభాయ్ నువ్వు స్కోర్ చేయడం ఆపుతావా లేదా అన్నట్లు వార్నింగ్ ఇస్తున్న ఫోటో ఇప్పుడు వైరల్ అవుతోంది. సిరాజ్ వార్నింగ్ని క్యాజువల్గా తీసుకున్న గ్రీవ్స్ ఆఖరి సెషన్లో కూడా కొద్దిసేపు ఇండియన్ బౌలర్లని ఇబ్బంది పెట్టాడు. అయితే బుమ్రా బౌలింగ్లో సీల్స్ అవుట్ అవడంతో విండీస్ ఇన్నింగ్స్కి ఎండ్ కార్డు పడింది. అయితే ఆఖరి వికెట్కి గ్రీవ్స్ సీల్స్ కలిసి చేసిన 79 పరుగుల పార్ట్నర్షిప్ స్కోర్ ఏకంగా మొత్తం సిరీస్లోనే విండీస్ తరపున రెండో హైయెస్ట్ పార్ట్నర్షిప్ కావడం విచిత్రం.
Taste Daily. Taste the Daily.